చాలా ప్రాసెస్ ఉంటుంది అనమాట. హెయిర్ ఆయిల్ అంటే చిన్న విషయం కాదు. అన్ని నీట్గా ఫస్ట్ అన్ని పెట్టుకోవాలి నీట్గా. ఓన్లీ కోకోనట్ ఆయిల్ చేస్తాను, ఆయిల్ చేస్తాను. ఒక 1 లీటర్ తెప్పించాను అనమాట. డిమార్ట్ తక్కువ రేటు ఉంటుంది కాబట్టి 1 లీటర్ డిమార్ట్ తెప్పించాను. అయితే పెట్టుకోవాలంటే చాలా చిరాకు అనమాట. అసలు మొత్తం జిడ్డు జిడ్డు ఉందని చెప్పేసి ఆయిల్ పెట్టుకునేదాన్ని కాదు. ఇంత hair చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. నాకు లాంగ్ హెయిర్ అంటే చాలా ఇష్టం అనమాట. ఇంకా ఎక్కువ పెంచుకుందామని చెప్పేసి ఇంకా haircare తీసుకుంటున్నా. ఆయిల్ చాలా వరకు మరుగుతుంది చూడండి. కలర్ చేంజ్ అవుతుంది, కలర్ ఆల్రెడీ చేంజ్ అయిపోయింది. ఇంకా కొంచెం అయిందా? ఆల్రెడీ చూడండి కలర్ చేంజ్ అయిపోయింది. ఇంకా కొంచెం ఫ్రెండ్స్ ఇదిగోండి ఆయిల్ అయితే రెడీ అయిపోయింది. ఒక 2 అవర్స్ పక్కన పెట్టాను, చల్లారిపోయింది అనమాట. ఇప్పుడు అంతా
Hello everyone, welcome back to my YouTube channel. This is Navya Vinod vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. చాలా రోజుల నుంచి నేనైతే నా hair care routine మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను, కానీ టైం ఉండడం లేదు. అందుకే ఈరోజు అయితే కంపల్సరీ మీతో నేనైతే హెయిర్కి ఏం ఆయిల్ యూస్ చేస్తానో మీకు అయితే చూపిద్దాం అనుకుంటున్నాను. నేనైతే ఎక్కువ యూస్ చేసేది కోకోనట్ ఆయిల్ ఒక్కటే అనమాట. హెయిర్ కూడా నేను ఆయిల్ ప్రిపరేషన్ అంతా ఇంట్లోనే చేసుకుంటాను. ఇప్పుడైతే హెయిర్కి కావాల్సిన కొన్ని ఆకులు ఉన్నాయి, అవన్నీ తెంపుకొని మీతో మళ్ళీ వీడియో కంటిన్యూ అవుతుంది. వీడియో ఫుల్గా చూడండి. ఫస్ట్ నేను తులసాకులు తెంపుకుందామని వచ్చాను. తులసి చెట్టు అయితే మా ఇంట్లో లేదు, మా చిన్న అయితే వాళ్ళ ఇంట్లో ఉంది. తులసాకులు అయితే తెంపుకుందాం రండి. తులసాకులు అయితే తెంపుతున్నా. అంటే ఫ్రెష్గా స్నానం చేసిన తర్వాతనే తెంపాలి కాబట్టి నేనైతే మంచిగా ఫ్రెష్ అప్ అయ్యి వచ్చాను అనమాట. ఇప్పుడైతే తెంపుకుంటా, నాకు ఎంత కావాలో అంత తెంపుకుంటాను. ఓన్లీ ఆకులే తెంపుతున్నాను అన్నమాట. తులసాకులు తీసుకున్నా కదా, ఇప్పుడు యాపాకులు మందారం ఆకులు తీసుకుందాం రండి. ఫస్ట్ యాపాకులు తీసుకుందాం. ఇట్లా విలేజెస్లో ఏంటంటే అన్ని చెట్లు ఉంటాయి కాబట్టి నేనైతే కంపల్సరీ మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు అయితే ఇట్లా ఇవన్నీ తెంపేసుకొని ఆయిల్ అయితే ప్రిపేర్ చేసుకుంటా, కంపల్సరీ ప్రిపేర్ చేసుకొని వెళ్తా అనమాట. ఆయిల్ కూడా నాకు ఒక 2 మంత్స్ వరకు వస్తుంది అనమాట. అందుకే వచ్చినప్పుడల్లా కంపల్సరీ 1 లీటర్ వరకు ఆయిల్ తెచ్చుకొని ప్రిపేర్ చేసుకొని వెళ్ళిపోతా. మా అత్తయ్య ఉంటే మాత్రం కంపల్సరీ మా అత్తయ్యనే ఇంకా నాకైతే ఆయిల్ ప్రిపేర్ చేసి ఇస్తుంది. ఇప్పుడు మా అత్తయ్య బయటికి వెళ్ళింది కాబట్టి ఇంకా నేనే ప్రిపేర్ చేసుకుంటున్నా. ఇది అందడం లేదు, చాలా పైకి ఉన్నాయి. యాపాకు అయితే హెయిర్కి చాలా మంచిది అనమాట. మా ఇంటి దగ్గర మందారం చెట్లు అయితే చాలా ఉంటాయి అన్నమాట. నేను ఇంకా వెళ్ళేటప్పుడు కంపల్సరీ తీసుకెళ్తాను. మందారం ఆకులు అయితే తెంపుకుందాము. మా ఇంటి ఇక్కడ మా ఊర్లో అయితే మందారం చెట్టు చాలా ఉంటుంది అనమాట. ఇంకా ఇప్పుడైతే కొంచెం మందారం తీసుకుందాం, ఆకులు పువ్వులు తీసుకుందాం. కానీ మొగ్గలు ఉన్నాయన్నమాట, మొగ్గలు కూడా వేసుకోవచ్చు. నేనైతే అన్ని తెంపుకుంటా ఇప్పుడు. అది చూడండి దూడ.
చాలా గట్టిగా ఉన్నాయి ఇవైతే. ఫస్ట్ అయితే ఇంక ఇవి తెంపుకుందాం మొగ్గలు. ఇవి కొంచెం నీళ్ళలో వేస్తే పెద్దగా అవుతాయి, కాకపోతే నాకు టైం లేదు కాబట్టి నేనైతే మొగ్గలే వేసేసుకుంటాను అనమాట. మొగ్గలు కూడా ఎక్కువ ఏం లేవు, కొన్నే ఉన్నాయి, అక్కడక్కడ ఉన్నాయన్నమాట. ఇంకా చూద్దాం ఎన్ని అవుతాయో. మొగ్గలే వేస్తున్నాను. ఆపేయి. కరివేపాకు అయితే తీసుకున్నాం. ఇప్పుడు కరివేపాకు కొంచెం సరిపోతుంది. మందారం చెట్టు ఇక్కడ కూడా ఉంది కానీ నేను చూసుకోలేదు. ఇంకా ఇక్కడ మేము మొన్న చిక్కుడుకాయ చెట్లు వేసామన్నమాట. చాలా చిక్కుడుకాయలు వస్తున్నాయి అప్పుడే. ఆల్రెడీ కొన్ని చిక్కుడుకాయలు అయితే తెంపాము, ఫ్రై చేసుకున్నాము, చాలా టేస్టీగా ఉండే చెట్టు చిక్కుడుకాయలు అయితే ఇక్కడ ఉన్నాయి చూడండి. చిక్కుడుకాయలు చూడండి అసలు ఎంత బాగున్నాయో. ఇంకా నెక్స్ట్ అలోవెరా తెంపుకోవాలి. అలోవెరా తీసుకుందాం పదండి. ఇవేంటంటే మాకు పొట్టేళ్ళు ఉన్నాయి కదా, వాటికి ఫుడ్ కోసం అని చెప్పి వేసామన్నమాట. అవిసి చెట్లు అంటారు కదా అవి. ఇంకా అలోవెరా తీసుకుందాం రండి. చీకటి అయిపోతుంది, ఇంకా వీడియో లెంత్ ఎక్కువ అయిపోతుంది కాబట్టి ఫాస్ట్గా ఇంకా అలోవెరా తీసుకొని ఆయిల్ ప్రిపరేషన్ స్టార్ట్ చేద్దాం రండి. అలోవెరా చూసారా అసలు? అక్కడ చూపించు, అక్కడ చూపించు. అలోవెరా అయితే ఎంత ఉంది చూడండి అసలు. ఇది అలోవెరా నేను నా పెళ్ళి అయిన కొత్తలో మా మామయ్యని అడిగాను అనమాట, నాకు అలోవెరా కావాలి మామయ్య, నాకు చెట్టు కావాలి అంటే మా మామయ్య, నేను అప్పుడు ఊరికి వచ్చానమాట, అప్పుడు వేసిన చెట్టు అనమాట అలోవెరా. చిన్న అలోవెరా తీసుకొచ్చి పెట్టాడు. అది ఎంత పెద్దగా అయింది చూడండి, అంతా అలోవెరానే. విలేజ్కి వచ్చినప్పుడల్లా కంపల్సరీ hairకి పెట్టుకుంటాను. మళ్ళీ హైదరాబాద్కి వెళ్ళేటప్పుడు ఇందులో సగం అలోవెరా తీసుకెళ్తాను అనమాట అక్కడ పెట్టుకోవడానికి. ఇప్పుడైతే అలోవెరా తీసుకుందాం, మనకి ఎంత కావాలో అంత తీసుకుందాం. అలోవెరా చాలా మంది ఇట్లా పైనుంచి తెంపుతారు, అసలు అలా తెంపకూడదు అనమాట. అలోవెరా కింద ఇక్కడ ఎవరో ఆల్రెడీ తెంపేశారు చూడండి. ఇలా అసలు పైన తెంపకూడదు అనమాట. మనం తెంపితే ఇలా మొత్తం తెంపాలి కింద నుంచి, పైన నుంచి అసలు తెంపకూడదు. ఇది నేను ఎప్పుడైతే ఒకటి తీసుకుంటాను, నా కోసం ఇక్కడ ఇది సరిపోతుంది. ఇది తెంపుకుందాం. నేను ఇక్కడ ఏం నైఫ్ ఏం తేలేదు, నార్మల్గా చేత్తోనే తెంపేస్తాను. ఇది సరిపోతుంది అనమాట. ఇక్కడ మా ఇంటి వెనకాల ఏంటంటే కొంచెమే ఉందన్నమాట కరివేపాకు చెట్టు, చిన్నది ఉంది కాబట్టి అది తెంపబుద్ధి అవ్వలేదు నాకు. అందుకే మా ఇంటి వెనకాల ఇక్కడ పెద్ద కరివేపాకు చెట్టు పెట్టామన్నమాట. వినోద్ అయితే తెంపుతున్నాడు, లోపల ఉన్నాడు, కనిపించట్లేదు. ఇంకా తనైతే తెంపుకోస్తా అని చెప్పి లోపలికి అయితే వెళ్ళాడు. ఇదిగోండి కరివేపాకు అయితే తెంపుతున్నాడు ఇక్కడ. ఇంకొంచెం తెంపు, ఇంకొంచెం తెంపు. ఇక్కడ కూడా మా అత్తయ్య అయితే చాలా చెట్లు పెట్టింది చూడండి. ఇవైతే చిక్కుడు చెట్లు చూడండి, ఇక్కడ కూడా ఉన్నాయి. ఇవి దొండకాయ చెట్లు ఉంటాయి, ఇంతకుముందు దొండకాయ చెట్లు లేదు ఇక్కడ. ఇదా ఇవి మామ, ఇవి కనకాంబరాల చెట్లు చూడండి. అసలు ఎన్ని పువ్వులు అంటే డైలీ అసలు గుత్తులు గుత్తులు కాస్తాయి అన్నమాట. నేనైతే అసలు పెట్టుకోను. ఇంకా మేమైతే కావాల్సినవన్నీ తీసుకొని వెళ్తున్నాము. నేను ఏమేమి తీసుకున్నానో ఒకసారి మీకు అన్నీ చూపిస్తాను. ఇందాకనే యాక్చువల్గా మేము కడపకి వెళ్ళామన్నమాట. నాకు కావాల్సినవి కొన్ని హెయిర్ ఆయిల్ అవన్నీ తెచ్చుకున్నాను. ఇంకా నేను అంతా వీడియో అంతా చూపిస్తాను. మా చిన్న చూసారా, ఇది ఎందుకు ఎప్పుడు భయపడుతూనే ఉంటుంది అసలు, దగ్గరికి రాదనమాట. మా మామ దగ్గరికి ఒక్కటే వస్తుంది. నాకైతే వినోద్ హెల్ప్ చేస్తున్నాడు, ఇవన్నీ కడిగి పెట్టాడు అనమాట. పాపం చూడండి ఎంత హెల్ప్ చేస్తున్నాడో. మనము డైరెక్ట్ చెట్టు నుంచి తెచ్చిన వెంటనే అలానే ఆయిల్ వేసుకోవద్దు అనమాట. దానికి అంత దుమ్ము అంత ఉంటాయి కాబట్టి నీట్గా వాష్ చేసుకోవాలన్నమాట. నేను ఆలోపు ఇంకా నెక్స్ట్ కావాల్సినవన్నీ రెడీ చేసుకుంటున్నాను. ఇక్కడ చాలా ప్రాసెస్ ఉంటుంది అనమాట. హెయిర్ ఆయిల్ అంటే చిన్న విషయం కాదు. అన్నీ నీట్గా ఫస్ట్ అన్నీ పెట్టుకోవాలి నీట్గా. ఇదైతే తులసాకు అనమాట. ఇంకా తులసాకు కూడా ఒక సైడ్కి పెట్టుకుంటా, ఇలా సైడ్కి పెట్టేసుకున్నాను. ఇంకా అలోవెరా ఒకసారి, ఇంకా అలోవెరా కట్ చేయాలి. ఇంకా అలోవెరా కట్ చేసినాక చూపిస్తాను. క్లీనింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడైతే నెక్స్ట్ ప్రాసెస్ చూపిస్తాను మీకు. ఆలోపు ఏమేమి కావాలో అవన్నీ చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇవైతే వేపాకులు, కరివేపాకు, మందారమాకులు, తులసాకులు. ఇవి వచ్చేసి మందారం పువ్వులు అనమాట. ఇవైతే కావాల్సిన ఐటమ్స్ కడిగి అయితే నీట్గా పెట్టేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి దీంట్లోకి నెక్స్ట్ కావాల్సిన ఐటమ్స్ ఉల్లిపాయలు. అంటే మనం ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు. నేను ఒక 3 తీసుకున్నాను. ఉసిరికాయలు అనమాట. ఉసిరికాయలు అసలు దొరకలేదు బయట, నేను కష్టపడి మార్కెట్లో ఎత్తికి మరి తెచ్చుకున్నాను అనమాట. ఇవైతే నీట్గా కడిగి పీసెస్ కట్ చేసి పెట్టుకున్నాను. మెంతులు కావాల్సినన్ని తీసుకోవాలి. ఇవి వచ్చేసి కలోంజీ సీడ్స్ అంటారు కదా, అంటే నల్ల జీలకర్ర అని కూడా అంటారు, అవి కూడా కావాల్సినన్ని తీసుకున్నాను. ఇవి వచ్చేసి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి అలోవెరా. అలోవెరా అయితే చాలా ఫ్రెష్గా ఉంది. ఇది కూడా ఎంత కావాలో అంత తీసుకొని పెట్టేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ దీంతో పాటు ఆయిల్ కదా మనకు కావాల్సింది. నేనైతే ఇదే ఆయిల్ యూస్ చేస్తాను అనమాట. చిన్నప్పటి నుంచి అయినా ఇంతే, ఓన్లీ కోకోనట్ ఆయిలే యూస్ చేస్తాను, ఏ ఆయిల్ యూస్ చేయను. ఒక 1 లీటర్ తెప్పించాను అనమాట. డీమార్ట్లో తక్కువ రేట్ ఉంటుంది కాబట్టి మా వినోద్తో డీమార్ట్లో తెప్పించాను ఇదైతే. ఇంకా ఆముదం క్యాస్టర్ ఆయిల్, ఇదైతే కంపల్సరీ, కొంచెమే ఉంది సో నాకు ఇది సరిపోతుంది, నేనైతే ఇది తీసుకున్నా. ఇదైతే ప్యూర్ ఆముదం అనమాట, క్యాస్టర్ ఆయిల్ అంటారు. మాకు హైదరాబాద్లో ఏంటంటే దొరుకుతుంది, కాకపోతే చిన్న బాటిలే 80 రూపీస్ ఉంటుంది అనమాట. ఇక్కడ ఇంత బాటిలే 200 రూపీస్ అనమాట. బెటర్ అనిపించింది నాకైతే. ఇంకా ఆల్రెడీ అయిపోయింది, ఇంతే ఉంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఆలివ్ ఆయిల్. ఇవి వచ్చేసి చిన్న ఒక్కొక్కటి 90 రూపీస్ అనమాట. ఎంత చిన్నగా ఉన్నాయి చూడండి, కాస్ట్ ఎక్కువ. ఇవైతే కంపల్సరీ యూస్ చేస్తాను. సో ఇప్పుడైతే ప్రాసెస్ చూపిద్దాము రండి. ఇట్లా పెద్ద గిన్నె తీసుకోవడం బెటర్ అనమాట, ఎందుకంటే అన్నీ పట్టాలి కాబట్టి నేనైతే ఈ గిన్నె తీసుకున్నాను. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసుకుంటాను.
స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ ఎప్పుడైనా సరే మీడియంలో పెట్టాలన్నమాట. హైలో పెడితే మాడిపోతే ఇంకా ఆయిల్ కూడా ఎక్కువ పీల్చేసుకుంటుంది కాబట్టి మీడియంలో పెట్టి ఆయిల్ చేసుకోవాలన్నమాట. సో ఫస్ట్ అయితే గిన్నె పెట్టేసుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి ఫస్ట్ వచ్చేసి కోకోనట్ ఆయిల్ వేస్తున్నా. ఇది ఓపెన్ చేసి ఫస్ట్ కొబ్బరి నూనె పోసుకుందాం. ఇలా ఆయిల్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చేయాలి, చాలా వేడి వేడిగా ఉంటుంది కాబట్టి మీద పడిపోయే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి మెల్లగా, అంటే మనం మెల్లగా చేసుకోవడం బెటర్ అనమాట. సో నేనైతే 1 లీటర్ పోసేసాను మొత్తం. 1 లీటర్కి నాకు ఇంత ఆయిల్ వచ్చింది చూడండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఆముదం పోస్తున్నాను. చాలామంది ఆముదం పెట్టుకోవడానికి ఇష్టపడరు అనమాట, ఎందుకంటే ఆముదం పెట్టుకుంటే జిడ్డు జిడ్డు ఉందంటారు. అస్సలు ఉండదు అనమాట. ఇలా మిక్స్ చేసుకొని పెట్టుకోండి, జిడ్డు అనేది అస్సలు ఉండదు, నార్మల్ ఆయిల్ పెట్టుకున్నట్టే ఉంటుంది hairకి అయితే. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ ఆయిల్, ఆలివ్ ఆయిల్. ఇది నేను పెద్దది తీసుకుందాం అనుకున్నా, కాకపోతే కాస్ట్ ఎక్కువ కాబట్టి ఇలా చిన్నవైతే ఇది బెటర్ అనిపించి ఇవి తీసుకున్నాను అనమాట. నేను అసలు చిన్నప్పుడు ఆయిలే పెట్టుకునేదాన్ని కాదనమాట. ఇంటర్ వరకు కూడా నేను అసలు ఆయిల్ పెట్టుకునేదాన్ని కాదు, ఎందుకంటే ఆయిల్ పెట్టుకోవాలంటే నాకు చాలా చిరాకు అనమాట. అసలు మొత్తం జిడ్డు జిడ్డు ఉంటుందని చెప్పేసి ఆయిలే పెట్టుకునేదాన్ని కాదు. ఇంకా అట్లా ఆయిల్ పెట్టుకోకుండా hair అంతా ఖరాబ్ చేసుకున్నాను అనమాట నేనైతే. ఇంకా నేను యూట్యూబ్లో సడన్గా వీడియోస్ చూస్తుంటే చూపిస్తారు కదా, వాళ్ళ hair ఇలా పెద్దగా ఉండడం చూసి ఇంకా నాకు ఇంట్రెస్ట్ వచ్చిందనమాట. hair పెంచుకోవాలని ఇంట్రెస్ట్ అప్పుడు వచ్చింది. ఇంకా అప్పటి నుంచి hair రెగ్యులర్గా పెట్టుకోవడం స్టార్ట్ చేశాను అనమాట. అసలు నా hair ఇంత పెద్దగా ఉండేదే కాదు, ఒకప్పుడే చాలా చిన్నగా ఉండేది. ఇంకా నేను చాలా haircare తీసుకొని, ఓన్లీ మనం ఆయిల్ పెట్టుకుంటే సరిపోదు, మనకి ఏంటంటే మనకి మంచిగా హెల్తీ ఫుడ్ కూడా తీసుకోవాలి. డైలీ ఎగ్స్ తీసుకోవాలి, ఫ్రూట్స్ తీసుకోవాలి, క్యారెట్ బీట్రూట్ జ్యూస్ తీసుకోవాలి. అవన్నీ తీసుకోవడం వల్ల hair ఇంకా హెల్తీగా ఉంటుంది. నేనైతే ఇప్పుడు ఈ hair ఇంత hair ఉన్నా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. నాకు లాంగ్ hair అంటే చాలా ఇష్టం అనమాట. ఇప్పుడు ఇంకా ఎక్కువ పెంచుకుందామని చెప్పేసి ఇంకా ఎక్కువ hair care అయితే తీసుకుంటున్నా. ఇప్పుడు మనం ఆయిల్ వేసాం కదా, దగ్గర దగ్గర ఆయిల్ అయితే కొంచెం బాగా హీట్ అవ్వాలన్నమాట. కొంచెం హీట్ అయిన తర్వాత ఇంకా అవన్నీ యాడ్ చేద్దాము. సో ఫస్ట్ అయితే ఆయిల్ ఇక్కడ హీట్ అవుతుంది చూడండి, కొంచెం హైలో పెట్టుకుందాం. ఇంకా ఆలోపు ఇక్కడ చెత్త ఉంది కదా, అంత తీసేద్దాము.
ఇవన్నీ ఇంకా అవసరం లేదు. ఇవన్నీ ఈ ఆయిల్ అయితే యాడ్ చేశాను చూడండి. ఇప్పుడైతే ఆయిల్ అయితే కొంచెం హీట్ అయ్యింది. సో ఇంకా ఏమేమి యాడ్ చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తాను రండి. ఇవి అప్పుడే కడిగి పెట్టుకున్నాం కాబట్టి ఆయిల్ వేయగానే చిటపట అంటది, కొంచెం జాగ్రత్తగా చూసి వేసుకోండి. ఫస్ట్ అయితే ఈ ఆపాకులు వేస్తున్నాను నేను ఇక్కడ. దూరం వెళ్ళు కొంచెం, ఒకసారి వేసేటప్పుడు చూసి వేసుకోండి. ఇదిగోండి అలా చిటపట అంటుంటుంది కాబట్టి చూసి వేసుకోవడం బెటరు. మీకు తగినన్ని వేసుకోండి. నెక్స్ట్ కరివేపాకు. ఇప్పటి నుంచి ఇంకా రెగ్యులర్గా నా hair care videos వస్తూనే ఉంటాయి. కంపల్సరీ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మందారం ఆకులు వేస్తున్నా, తులసి ఆకులు, ఇవి ఇంకా పువ్వులు అన్నీ వేసేస్తున్నాను. నెక్స్ట్ అలోవెరా కూడా యాడ్ చేస్తున్నా. నెక్స్ట్ ఇంకా కావాల్సినవి ఇవి ఉల్లిపాయలు కూడా వేస్తున్నా. ఉసిరికాయల వల్ల hair కి అయితే చాలా hair growth ఉంటుంది అనమాట. కలోంజీ, మెయిన్గా కలోంజీ మంచి hair growth ఉంటుంది కలోంజీ వల్ల. కంపల్సరీ ట్రై చేయండి. కలోంజీ మెంతులు రెండు వేసేస్తాం. సిమ్లో పెట్టుకొని హెయిర్ ఆయిల్ అయితే బాగా సిమ్లో పెట్టడం వల్ల ఏంటంటే ఇవన్నీ హెయిర్ ఆయిల్ బాగా పీల్చుకొని మంచిగా అవుతుంది అనమాట. లేదంటే మనం హైలో పెట్టేసామనుకోండి మాడిపోవడం వల్ల ఇంకా హెయిర్ ఆయిల్ అనేది సరిగ్గా రాదు. అందుకే సిమ్లో పెట్టుకొని ప్రిపేర్ చేసుకోవాలి. మనం hair కోసం చేస్తున్నాం కాబట్టి ఏదైనా సరే జాగ్రత్తగా చేసుకోవాలన్నమాట. ఎందుకంటే hair కి మంచిగా ప్రోటీన్ రావాలి కాబట్టి మంచిగా మెథడ్లో చేసుకుంటే బాగుంటుంది. ఓకేనా? ఇప్పుడైతే అప్పుడే కలపనవసరం లేదు, కొంచెం అవుతున్నప్పుడు కలపడం బెటర్. చాలామంది ఏంటంటే మాడిపోయేంత వరకు ఉంచుతారన్నమాట. అసలు మాడిపోయేంత వరకు అస్సలు ఉంచొద్దు. కొంచెం నేను చూపిస్తాను ఎప్పుడు తీసాలో అప్పుడు తీసేద్దాం, బెటర్ అనమాట. మాడిపోయేంత వరకు అస్సలు ఉంచకూడదు. ఇదైతే కలుపుదాము, కొంచెం అయిన తర్వాత కలుపుదాం. కొంచెం స్టవ్ అయితే కంపల్సరీ మీడియంలో పెట్టుకోండి. మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలి చూడండి.
ఇలా మంచిగా ఇంట్లో ఆయిల్ రెడీ చేసుకొని పెట్టుకోవడం చాలా వరకు బెటర్ నాకు తెలిసి. నేను షాంపూ కూడా కెమికల్ షాంపూ అస్సలు యూజ్ చేయను అనమాట. ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటా, కుంకుడుకాయలతో ప్రిపేర్ చేసుకుంటా. ఒకవేళ షాంపూ గురించి కావాలంటే కింద కమెంట్లో చెప్పండి, షాంపూ ఎట్లా ప్రిపేర్ చేసుకుంటానో నెక్స్ట్ వీడియో పోస్ట్ చేస్తాను. నేను 10thలో ఉన్నప్పుడు hair అస్సలు బాగుండేది కాదనమాట. ఇక్కడ మొత్తం స్ప్లిటెన్స్ అంటారు కదా, అవి ఉండేవి, అస్సలు బాగుండేది కాదు. అందరు తిట్టేవాళ్ళు, ఏంటి నీ hair అలా ఉంది, హెయిర్ ఆయిల్ అసలు అప్లై చేసేదాన్ని కాదు. 10thలో ఉన్నప్పుడు, ఇంటర్లో ఉన్నప్పుడు మంచిగా ఇంకా చక్కగా మా డాడీ పిలిచి కొట్టి మరీ ఆయిల్ పెట్టి పంపించేవాడు అనమాట నాకు. నేను అది ఒక్కరోజు కూడా ఉంచుకునేదాన్ని కాదు. కానీ ఇప్పుడు ఏంటంటే ఆయిల్ లేకుండా అస్సలు ఉండలేను. వీక్లో 3 టైమ్స్ కంపల్సరీ hairకి అయితే ఆయిల్ అప్లై చేస్తాను. చాలామంది హెయిర్ ఆయిల్ ఏంటంటే ఇలా చేతిలో పోసుకొని పోసేస్తుంటారు. హెయిర్ ఆయిల్ అస్సలు అలా అప్లై చేయొద్దు. అలా పెట్టుకుంటే ఏంటంటే ఒక దగ్గర టచ్ అవుతుంది, ఒక దగ్గర టచ్ అవ్వదు. కాబట్టి నేను హెయిర్ ఆయిల్ ఎలా పెట్టుకోవాలో కూడా చూపిస్తాను వీడియో అయిపోయిన తర్వాత. వీడియో ఫుల్గా చూస్తే మీకు తెలుస్తుంది. ఇంకా నేను ఎట్లాంటి వ్లాగ్స్ చేయాలో కింద కమెంట్లు అయితే కంపల్సరీ చెప్పండి. నన్ను అయితే చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. నాకైతే ఇట్లాంటి సపోర్ట్ వస్తుందని అనుకోలేదన్నమాట. నేను 1K దాటాను ఆల్రెడీ. చాలా thanks అందరికీ. మీ వల్లనే నాకు ఇప్పుడిప్పుడే కొంచెం చాలా సపోర్ట్ అయితే వస్తుంది. వీడియో చూస్తున్నారు కానీ సపోర్ట్ చేయట్లేదు, సపోర్ట్ కూడా చేయండి. వీడియో కంపల్సరీ లైక్ చేయండి. మీరు ఇచ్చే చిన్న లైక్ నాకు చాలా యూస్ఫుల్ అవుతుంది అనమాట. ఇంకా నేను హైదరాబాద్ అయితే వెళ్ళిపోతున్నాను. ఇంకా హైదరాబాద్ వెళ్ళిన తర్వాత అక్కడ వ్లాగ్స్ వస్తాయి. ఇది నా లాస్ట్ డే అనమాట. ఇంకా రేపు అయితే మా యానివర్సరీ ఉంది, యానివర్సరీ వ్లాగ్ పోస్ట్ చేస్తాను. కంపల్సరీ అందరు మమ్మల్ని అయితే విష్ చేయండి. మేము యానివర్సరీ ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో రేపు వ్లాగ్ అయితే పోస్ట్ చేస్తాను. ఇంక ఇప్పుడైతే హెయిర్ ఆయిల్ అయితే వ్లాగ్ అయితే కంపల్సరీ పోస్ట్ చేస్తాను, అందరు చూడండి. వీలైతే వ్లాగ్ అయితే షేర్ చేయండి. మళ్ళీ మనము హెయిర్ ఆయిల్కి ఎక్కువ ఖర్చు పెట్టింది కూడా లేదు. జస్ట్ నేను ఒక ఓన్లీ కలోంజీ సీడ్స్ తెచ్చుకున్నాను. కలోంజీ సీడ్స్ అండ్ ఉసిరికాయలు అండ్ ఇంకా అన్నీ ఇంట్లో ఉన్న ప్రోడక్ట్స్ అన్నీ ఇంట్లో ఉన్నవే కాబట్టి హెయిర్ ఆయిల్కి కూడా పెద్ద ఖర్చు ఏం అవ్వలేదు. మనం పెద్ద hair కావాలి పెద్ద hair కావాలంటే అసలు ఒక్క రోజులో అయిపోదు కదా, కష్టపడాలి. hair పెద్ద hair కావాలంటే అసలు చిన్న విషయం కాదనమాట, నాకు తెలుసు ఆ కష్టం. అందుకే ఇంకా మీకు కూడా కొంచెం మీకు కూడా చూపించాలి కదా, నా సబ్స్క్రైబర్స్ అడిగినప్పుడు వాళ్ళకు కూడా చూపించాలి కదా హెయిర్ ఆయిల్ అనేసి నేను కూడా ఇంకా వీడియో అయితే చేస్తున్నాను.
చాలా కష్టం అనమాట పెద్ద hair కావాలన్నా వెంటనే అస్సలు రాదు. నేను హెయిర్ ప్యాక్స్ కూడా అప్లై చేస్తాను, హెన్నా కూడా అప్లై చేస్తాను. అవన్నీ ఒకవేళ haircare ఇంకా కావాలనుకుంటే అడగండి, కంపల్సరీ పోస్ట్ చేస్తాను. హెయిర్ ప్యాక్స్కి hairకి ఏమేమి ప్యాక్స్ అప్లై చేస్తానో కూడా చూపిస్తాను. ఇప్పటి నుంచి కంటిన్యూస్గా నేను ఏమి hairకి ఏం అప్లై చేసినప్పటికీ కూడా అది సక్సెస్ఫుల్ అవుతూనే మీకు చూపిస్తాను అనమాట. అంతేగాని నేను ఏదో పెట్టేసుకొని మీకు అస్సలు చూపించను, ఎందుకంటే మీకు కూడా మంచిగా hair growth అవ్వాలి కాబట్టి పెట్టుకున్న తర్వాత నాకు మంచిగా అంటే అది పడిందని అనిపిస్తేనే మీకు చూపిస్తాను, ఓకేనా? ఇంకా ఇక్కడ దగ్గర ఆయిల్ అయితే చాలా వరకు మరుగుతుంది చూడండి. ఇక్కడ కలర్ అయితే చేంజ్ అవుతుంది, కలర్ అయితే ఆల్రెడీ చేంజ్ అయిపోయింది. ఇంకా కొంచెం ఇంత ఆయిల్ ఉంది కదా, చూద్దాం ఎంత ఆయిల్ వస్తుందో. ఇలా ఇంకా మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడల్లా హెయిర్ ఆయిల్ చేసుకోవడం, ప్రిపేర్ చేసుకొని హైదరాబాద్కి వెళ్ళడం, అది ఒక 2 months ఉంటుంది నాకు. ఇప్పుడు ఈ ఆయిల్ ప్రిపేర్ చేసుకున్నా కదా, ఇది 2 months వరకైనా స్టోర్ ఉంటుంది, పాడవ్వదు. ఎందుకంటే నేను ఎప్పుడు పెట్టుకుంటున్నా కాబట్టి 2 months వరకు కరెక్ట్గా ఉంటుంది అనమాట. కానీ నాకు 2 months కూడా రాదు, 1.5 మంత్లోనే అయిపోతుంది. ఎందుకంటే వీక్కి 3 times పెట్టుకుంటా కాబట్టి రాదు. ఇంకా మళ్ళీ నేను నెక్స్ట్ మంత్ అలా వస్తాను. ఉగాది వస్తుంది కదా, ఉగాది మా విలేజ్లో చాలా బాగా సెలబ్రేట్ చేస్తారు, ముద్దలా అని ఫెస్టివల్ చేస్తారనమాట. అప్పుడు మళ్ళీ వచ్చినప్పుడు మళ్ళీ ఇంకొక లీటర్ చేసుకొని తీసుకెళ్తానమాట. నా హెయిర్ ఆయిల్ యాక్చువల్గా అయిపోయింది, 1 month అయింది అయిపోయి. నేను 1 month నుంచి ప్రిపేర్ చేసుకోలేదు, అందుకే ఇంకా మళ్ళీ తెచ్చుకొని ఇప్పుడు ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. నేను చాలామంది చిన్న వీడియో పెట్టినప్పుడు మా ఇంటి వెనకాల పొలాలు చూపించండి అక్క అని అడిగారు. కానీ నేను వీడియో కష్టపడి అంత తీసాను, కానీ ఆ వీడియో అసలు రీచ్ పోలేదన్నమాట. నేను బాగా రీచ్ వెళ్తుంది అనుకున్నా, అస్సలు రీచ్ పోలేదు. చిన్న లైక్ చేయండి. అసలు లైక్స్ రావడం లేదు, వ్యూస్ అయితే బాగానే వస్తున్నాయి కానీ లైక్స్ అస్సలు రావట్లేదు అనమాట. కంపల్సరీ వీడియో చూసిన వాళ్ళు అయితే చిన్న నాకైతే లైక్ అయితే ఇవ్వండి. ఈ వీడియోకి నేను కనీసం ఒక 100 లైక్స్ వస్తాయని అయితే అనుకుంటున్నా, మరి చూడాలి ఎన్ని లైక్స్ వస్తాయో. చూడండి ఇలా ఇదైతే ఆల్రెడీ చూడండి బాగా మరగడం అయితే స్టార్ట్ అయిపోయింది. ఇలా బాగా మరగాలన్నమాట. పైన ఇలా బురుగు వస్తుంది కదా, అది తీసేస్తారేమో, అసలు తీయకూడదు. చూడండి ఆల్రెడీ కలర్ అయితే చేంజ్ అయిపోయింది, నురుగు కూడా అస్సలు వస్తుంది కదా, తీయకూడదు. ఈమె నాకు పెద్దమ్మ అవుతుంది అనమాట, పెద్దమ్మ అవుతుంది, నాతో మాట్లాడడానికి వచ్చింది. అయిందా? ఆల్రెడీ చూడండి కలర్ అయితే చేంజ్ అయిపోయింది. ఇంకా కొంచెం మా అత్తయ్య అయితే పూజ చేసుకుంటున్నది ఇక్కడ, సాటర్డే కదా పూజ చేసుకుంటుంది. ఆయిల్ అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది.
ఆయిల్ అయితే ఇంకా రెడీ అయిపోయింది ఆల్మోస్ట్. ఇంకా ఇందులో ఇంకా అది చల్లారైపోయిన తర్వాత దాన్ని ఉడబోసుకొని ఇంకా దీంట్లోకి వేసేసుకోవడమే. ఇంకా ఇది నెక్స్ట్ డే నుంచి ఇంకా అప్లై చేసుకోవడమే. ఒకవేళ మనకి ఆయిల్ ఎక్కువ ఉంటుంది అనుకుంటే నైట్ మంచిగా అప్లై చేసుకొని మంచిగా మసాజ్ చేసుకొని మార్నింగే మంచిగా షాంపూ పెట్టి హెడ్ బాత్ చేసుకుంటే హెయిర్ అయితే చాలా బాగుంటుంది సిల్కీగా. ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. ఇదైతే తీసేసాము. ఇంకా ఇది కూడా మళ్ళీ పిండాలన్నమాట. దీంట్లో చాలా ఆయిల్ ఉంటుంది, పడేయలేము కదా. చూడండి, 1 లీటర్ పోస్తే ఇంత ఆయిల్ వచ్చింది. ఇప్పుడు ఇదైతే వడబోద్దాం దాంట్లోకి, ఓకేనా? మా అత్తయ్య వడబోస్తుంది చూడండి. ఇది పెట్టు నాకు కొంచెం నెత్తికి బాగుంటుంది. ఫ్రెండ్స్ ఇదిగోండి ఆయిల్ అయితే రెడీ అయిపోయింది. ఒక 2 అవర్స్ పక్కన పెట్టాను, చల్లారిపోయింది అనమాట. ఇప్పుడు ఇదంతా పిండాలి. ఇదంతా నేను పడేయను, మళ్ళీ 2 టైమ్స్ పిండుతాను అనమాట. ఆయిల్ చాలా ఉంటుంది కాబట్టి ఫస్ట్ పిండిందంతా ఒక బౌల్లోకి వేస్తున్నాను. పిండిందంతా ఒక బౌల్లోకి వేసామనుకోండి, ఇది మళ్ళీ పిండొచ్చు అనమాట. అందుకే ఆయిల్ అయితే ఇంకా బాటిల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేస్తున్నాడు చూడండి. మా ఈవినింగ్ స్టార్ట్ చేస్తే నైట్ అయింది ఆయిల్ చేసేసరికి. ఇంత ప్రాసెస్ అనమాట. మా అత్తయ్య చూడండి ఎంత తీక్షణంగా చూస్తుంది ఆయిల్ వస్తుంటే.
కింద పోతాడు.
ఎంత వచ్చింది? బాగానే వచ్చింది. ఇంకొంచెం చూద్దాం ఎంత వస్తుంది. ఇదంతా పిండితే ఇంకా చాలా వస్తుంది. ఆయిల్ అయితే కొంచెం కొంచెం వడగొట్టి వేసుకుంటున్నాం, ఎందుకంటే డబ్బాలో కదా కింద పడిపోతుంది అని. కొంచెం కొంచెం
దగ్గర తీస్తాను.
మంచిగా అన్ని ఆకులు వేసి మంచిగా ఆయుర్వేదం కొబ్బరి నూనె రెడీ. ఇంకా hairకి అప్లై చేసుకుంటే ఇంకా బాగుంటుంది. అన్నీ మంచివే వేసాం కాబట్టి ఆయిల్ కూడా మంచిగా రెడీ అయిపోయింది.
బాగానే వచ్చింది, లీటర్ పైన వచ్చింది.
లీటర్ వచ్చిందా?
అంటే ఇక్కడ వరకు వచ్చింది, ఇక్కడ వరకు వచ్చింది,
చూపి చూపించు ఎక్కడ వరకు మనం లీటర్ వేసాం కానీ చూసారా ఆయిల్ అసలు వేస్ట్ అవ్వలేదు.
ఇక్కడ వరకు వచ్చింది.
ఎందుకు వేస్ట్ అవ్వలేదు అంటే నేను చెప్తాను కదా, అంటే కొంచెం ఆముదం అన్నీ యాడ్ చేసాము. కాకపోతే ఏంటంటే మనం ఎక్కువ మాడేగొట్టి అంత పెట్టామనుకోండి ఆయిల్ అంతా వేస్ట్ అవుతుంది. అందుకే ఇలా చేస్తే ఆయిల్ కూడా వేస్ట్ అవ్వదు అనమాట.
400.
ఇలా చేస్తే ఆయిల్ కూడా వేస్ట్ అవ్వదు, మనకి మంచి ఆయిల్ సేవ్ కూడా అయింది చూడరా. ఇప్పుడు ఇది కూడా మొత్తం పిండితే ఇంకెక్కువ ఆయిల్ వస్తుంది.
మెంతులు వేసింది.
మెంతులు కాదు, ఆ మెంతులు వస్తుందో తెచ్చింది.
నిండిపోయింది.
ఇది చూసారా ఫ్రెండ్స్, ఇంకా 1 లీటర్ కన్నా ఎక్కువనే వచ్చింది ఆయిల్. వేరే బాటిల్ వేద్దామా?
ఇంకా.
ఇదైతే నా తీసుకెళ్లే డబ్బా అనమాట.
ఎదురుగా
నిండింది మంచిగా.
మూత పెట్టు, మూత పెట్టు.
మూత పెట్టేసి ఇంకా అదంతా పిండితే ఇంకా వస్తుంది.
చిన్న సీసాలో పెట్టుకుని మళ్ళీ పిండుకో అంత పెట్టి.